కాకినాడ రూరల్ ఆటోనగర్లో కన్నబాబు పేదలందరికీ ఇళ్ల పట్టాల కార్యక్రమం.
రాష్ట్ర మాజీ మంత్రివర్యులు కాకినాడ వాకపూడి గోవింద్ గారు వేదిక మీద కోరుతా ఉన్నాను.
కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ ఆటోనగర్ డీజీపీ ఫంక్షన్ హాల్లో పేదలందరికీ ఇళ్ల పట్టాలను పంపిణీ కార్యక్రమం సర్పంచ్ చిన్న అధ్యక్షతన నిర్వహించారు.
అలాగే వైసీపీ నాయకులు ప్రజాప్రతినిధులు వేదిక కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ రూరల్ శాసనసభ్యులు కురసాల కన్నబాబు హాజరయ్యారు.
సార్ డయాస్ ముందు అలాగే మన ఈ కార్యక్రమానికి
కన్నబాబు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రతి పేదవాడికి సొంతింటి కల నెరవేర్చాలని గట్టి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు అని అన్నారు. వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ప్రభుత్వ పథకాలను నేరుగా లబ్ధిదారుల దృష్టికి చేరవేస్తున్నామని, నవరత్నాల్లో భాగంగా పేదలందరికీ ఇళ్ల కార్యక్రమం దాదాపుగా పూర్తి చేశామని అన్నారు.
వార్డు సభ్యులు వీరపరెడ్డి వెంకటలక్ష్మి గారు, ముద్దు దుర్గాభవాని, ముద్దు దుర్గాభవాని,
దాదాపుగా సంక్షేమ పథకాలు అన్ని వాలంటరీ వ్యవస్థ ద్వారానే ఇస్తున్నామని, ఈ వాలంటరీ వ్యవస్థ పక్క రాష్ట్రాలు కూడా మొదలు పెడుతున్నారని, దీని ద్వారా మనకు ఎంతో గర్వకారణంగా ఉందని అన్నారు.
అనసూరి వరలక్ష్మి, మా అనసూరి వరలక్ష్మి గారు, గణేశుల సంధ్య sir,
ఈ కార్యక్రమంలో YSRCP state Kapu corporation director Lingam Ravi, YSRCP senior నాయకులు పుల్లా చందు, పుల్లా కోటేష్, భావనారాయణ స్వామి గుడి చైర్మన్ పుల్లా నారాయణరావు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మరియు అభిమానులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
కట్టా భవానీ గారు, చూడండి దుర్గాబాబు నాగబాబు, ముప్పు రత్నదీపిక డప్పు, వాడపర్తి కృష్ణకుమారి, వెన్న వెంకటలక్ష్మి, వార్డు సభ్యులందరూ కూడా సార్ పక్కన నుంచోవాలి. వెన్న వెంకటలక్ష్మి గారు వేదిక వచ్చారా? చేయెత్తాలి. వెన్న వెంకటలక్ష్మి గారు ముందుకు రావాలి. రండి సూర్యచంద్ర గారు చాలా యాక్టివ్గా ఉన్నారు మీరు. కదిరి వీరనాగమ్మ, సారా రాజేష్ గారు, కొత్త శివ గారు, గద్దల సంధ్య పద్మిని గారు, గద్దల సంధ్య పద్మిని గారు, కండేపల్లి కాంతం గారు. రామ్మ తొందరగా ముందుగా చూడండి సారు. సంధ్య సంధ్య.
సొంత స్థలంలో ఇల్లు కట్టుకుంటే ఉన్న తృప్తి, ఆ ఆస్తి తర్వాత తరాలకు ఇస్తే ఉన్న తృప్తి వేరేగా ఉంటుంది. కష్టమైనా చేద్దామని నేను అడిగాను, సార్ అంత ప్రభుత్వ భూమి ఎక్కడ ఉంటుంది, కష్టం కదా అంటే కొందాం అన్నారు. కొన్ని వేల కోట్లు కావాలి కదా, ఎలా సాధ్యం అని అడిగాను. మనసుంటే మార్గం ఉంటుంది, ఏదో విధంగా చెయ్యాలి కదా అన్నారు. మళ్ళీ అడిగా, మీరు భూములు కొనాలన్నా కూడా చాలా లిటిగేషన్స్ వస్తాయి అని అడిగితే ఆయన చెప్పారు, భూములు కొనాలన్నప్పుడు ప్రభుత్వం ఎందుకు కోర్టులో తగాదాలు వస్తాయంటే అక్కడున్న మార్కెట్ వాల్యూ కన్నా తక్కువ ఇస్తే వస్తాయి, మనం మార్కెట్ వాల్యూ ఇచ్చి కొందామని చెప్పి ఆ రోజు భూమి ధర మార్కెట్లో ఎంత ఉందో అంత ఇచ్చి ఇవాళ వేల ఎకరాలు కొనుగోలు చేశారు.
ఇస్తానన్నది 25 లక్షలు అయితే ఇచ్చింది 32 లక్షలు. ఎకరాల భూమిని సేకరించి కేంద్ర ప్రభుత్వం నుంచి, ఏపీఐఐసీ నుంచి, అదేవిధంగా ఎస్ఐటి ల్యాండ్స్ రైతుల నుంచి కొనుగోలు చేసి బయటికి చాలా దూరంలో కొన్నారు. మన నియోజకవర్గంలో నేమం, పండూరు, తిమ్మాపురం ఈ ప్రాంతంలో కొనుగోలు చేశాం. కరప గ్రామంలో కొన్నాం, గురజనపల్లిలో కొన్నాం, పెనుగుదురులో కొన్నాం, నడుకుదురులో కొన్నాం. అంటే ప్రధానమైన గ్రామ
కార్యక్రమాలు పూర్తి చేస్తున్నారు. ఇవన్నీ కూడా తీసుకుని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. సమయం చాలా తక్కువగా ఉంది మనకి. డ్రైవర్ ఎక్కడున్నా వేదిక మీద కోరుతున్నాం. వేదిక గౌరవ శాసనసభ్యులు ప్రత్యేక శ్రద్ధతో సుదీర్ఘమైన సమస్య మన డ్రైనేజ్ అవుట్లెట్ సమస్యలు కానివ్వండి, కొన్ని రోడ్స్ ఎక్స్టెన్షన్ చేసి మళ్ళీ కూడా వాటి ప్రాధాన్యత దృష్టిలో పెట్టుకుని కొన్ని రోడ్స్ కూడా.
ఈరోజు మన సర్పవరం గ్రామానికి పట్టాలు ఇవ్వడానికి ఇచ్చేసినటువంటి మన మాజీ మంత్రి వారి, మన ఎమ్మెల్యే కురసాల కన్నబాబు గారికి ముందుగా నా ధన్యవాదాలు. అదేవిధంగా మన గ్రామ వైఎస్ఆర్సీపీ లీడర్స్ అందరికీ కూడా డయాస్ మీద ఉన్న ప్రతి ఒక్క లీడర్కి నా ధన్యవాదాలు. ఆ విధంగా పొరుగు నుంచి లీడర్స్ కూడా, అదేవిధంగా పట్టాలు తీసుకున్నటువంటి మన గ్రామ ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మన సర్పవరం గ్రామంలో రమారమి 1800 2000 వరకు పట్టాలు ఇచ్చామంటే మోసం చేద్దాం కొడుకు అంటాడు, ఎవరికి ఏ లీడర్కి సంబంధం లేదు. ఈ రోజు మేము డయాస్ మీద కూర్చున్నామంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి కన్నబాబు గారికి విధేయతగా కూర్చున్నాం తప్ప మీకు మాకు ఏ రోజు ఎప్పుడు ఎందులోని సంబంధం లేదు. డైరెక్ట్ గా బెనిఫిట్స్ కానీ పట్టాల విషయమే కానీ ద్వారా సీఎం ద్వారా మీకు అన్ని అందే. అది మీరు మనసులో పెట్టుకుని మీ వేళ పట్టాలు కానీ మీ వేళ పెన్షన్స్ కానీ తీసుకుంటున్నారంటే వేరే ప్రభుత్వం కోసం ఎవరికి చెప్పినా వినరు. మనం మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు 175 175 తెచ్చుకుంటారు. మన ఎమ్మెల్యే గారు ఇక్కడ 40,000 50,000 మెజారిటీతో గ్యారంటీగా నెగ్గుతారు. ఆ విధంగా మళ్ళా మనం ముందు.